వెంకటరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేదా అంత ముందు 74లో ఈ బస్ స్టాండ్ని కట్టడం జరిగింది. ఈ బస్ స్టాండ్ పూర్తిగా శిథిలావస్థలో ఉంది. ఎప్పుడు ఎక్కడ కూలిపోయిందో కూడా తెలవని పరిస్థితుల్లో ఉంది. ఈ పై పైన కొంత డబ్బులు ఏదన్నా వచ్చినా రెనోవేషన్ పేరుతోనూ రిపేర్ పేరుతోనూ పెట్టినా కూడా ఆ డబ్బంతా వృధా అవుతూ ఉంది. దీనికి గవర్నమెంట్ సీరియస్గా తీసుకోవాలి. గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆ C&MDలు లేకపోతే ఎండీలు ఉద్యోగస్తులు వేధించడం కాదు, ఉద్యోగస్తులు వేధించడానికి వాళ్ళు పవర్ ఉపయోగిస్తున్నారు తప్పితే ఇంతవరకు ఒక్కళ్ళు కూడా ఏ బస్ స్టాండ్ ఎలా ఉందో చూసిన వాళ్ళు లేరు. ఒక 2-3 రోజులు టూర్ పెట్టుకుంటే వాళ్ళు అన్ని బస్ స్టాండ్లు మొత్తం దాదాపు మనకి జిల్లాకు ఒక బస్ స్టాండ్ ఉంటుంది, పెద్ద బస్ స్టాండ్. 2-3 రోజులు టూర్లో లేకపోతే జిల్లాలో 2-3 ఉంటాయి. 2-3 రోజుల్లో మొత్తం చూడవచ్చు. కానీ ఏమి బాధ్యత లేకుండా ఈ అధికారులు బాధ్యత లేకుండా ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళతో పని చేయించడంలో కూడా విఫలమవుతుంది. ఇప్పుడైతే ఏదో 100 కోట్లు పెట్టారన్నారు. నేను మంత్రి గారితో కూడా పొద్దున మాట్లాడాను, 2 సార్లు మాట్లాడితే దీనికి కూడా కొత్తగూడెనికి కూడా కొంత పెడతా ఉన్నారు. సరే, ఏదున్నా కూడా దీన్ని పూర్తిగా చేస్తేనేమో ఆ వైపుగా ఉపయోగం ఉంటుంది, అరకొర పనులు చేస్తే ఉపయోగం ఉండదు. నా వంతు కృషి నేను చేసి టోటల్గా కొత్త బస్ స్టాండ్ కోసమే నేను ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను.